ఆనంద భైరవి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆనంద భైరవి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి రంగమ్మ ఫోన్ చేసావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చిన్నమ్మగారు కట్టుకోవడానికి బట్టలు కావాలంటమ్మా అని చెప్పి రంగమ్మ చెప్తూ ఉంటుంది. సరే ఇంటికి రా, బట్టలు ప్యాక్ చేసి ఉంచుతాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా అనన్య చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి బట్టలు ప్యాక్ చేసి రంగమ్మకు ఇస్తూ ఉంటుంది. ఇదంతా కూడా అనన్య చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. అత్త ఇంత ప్లాన్ చేసావా అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. రంగమ్మ త్వరగా బట్టలు తీసుకుని వెళ్ళిపో అని ఆనంద భైరవి రంగమ్మకు చెప్తూ ఉంటుంది. ఇక రంగమ్మ బట్టలు తీసుకుని ఆటోలో వెళ్తూ ఉంటుంది. అనన్య ఆనంద భైరవికి తెలియకుండా రంగమ్మను ఫాలో అవుతూ ఉంటుంది. రంగమ్మ ఇంటికి వెళ్ళి చిన్నమ్మగారు బట్టలు తీసుకొచ్చాను అని చెప్పి పిలవటంతో శరణ్య బయటికి వస్తుంది. ఇక అనన్య ఇదంతా కూడా రంగమ్మ ఇంటి కిటికీలో నుంచి చూస్తూ ఉంటుంది. అమ్మ అత్త, నువ్వు మామూలు దానివి కాదు, ఇంత స్కెచ్ వేసావా, బండారం పోలీసుల ముందే బయట పెడతానని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఆనంద భైరవి తలదించుకునే పరిస్థితి రాబోతుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.